చిన్న గ్రామం. ఆ గ్రామం దగ్గర పెద్ద అడవి ఉండేది. ఆ అడవి మధ్యలో ఒక పెద్ద వటవృక్షం ఉండేది. దాని పక్కనే ఒక చిన్న బూరుగు చెట్టు కూడా ఉండేది. వటవృక్షం ఎప్పుడూ గర్వంగా ఉండేది. ఎత్తుగా, విస్తృతంగా, నిండుగా. అది ప్రతిరోజు ఆ బూరుగు చెట్టును అణిచివేసేది. అయ్యో, నువ్వా చెట్టు? నీకు నీడైనా ఉందా? నీ కాడ ఎవరైనా బస చేస్తారా? అని ఎద్దేవా చేసేది. బూరుగు చెట్టు నిశ్శబ్దంగా ఉండేది. అది ఎప్పుడూ తన పని తాను చూసుకునే చెట్టు. ఎవరినీ బాధించదు, ఎవరినీ తక్కువగా చూడదు. ఒక సంవత్సరం ఎండలు ఎక్కువగా ఉన్నాయి. ఎండ భయంకరంగా మండింది. అడవిలో ఏ చెట్టుకు తేమ మిగల్లేదు. ఆ పెద్ద వటవృక్షం పచ్చదనం కోల్పోయి పొడిగా మారిపోయింది. దానికి నీరు అవసరమైంది. కానీ ఎక్కడా నీరు కనిపించలేదు. అప్పుడే ఒక ప్రయాణికుడు అక్కడికి వచ్చాడు. ఆయన బాగా అలసిపోయాడు. వటవృక్షం దగ్గరికి వెళ్ళి కూర్చోవాలని ప్రయత్నించాడు. కానీ దానికి ఆ సమయానికి నీడ మిగల్లేదు. ఆయన పక్కనే ఉన్న బూరుగు చెట్టును చూసి దాని కింద కూర్చున్నాడు. అయితే అది చిన్నది. దాని చిన్ని చిన్ని ఆకులు నీడ చల్లగా అనిపించింది. ఆయన తల బిగించి విశ్రాంతి తీసుకున్నాడు. తర్వాత వర్షాలు వచ్చాయి. అడవి మళ్ళీ పచ్చగా మారింది. వటవృక్షం తన పొడిబారిన శరీరాన్ని చూసి దానికి హాస్యం వేసింది. బూరుగు చెట్టును చూసింది. ఇప్పుడు దానికి గర్వం తగ్గింది. నేను నిన్ను ఎప్పుడూ చిన్నగా చూశాను. కానీ నిజంగా నీ విలువ నాకు ఇప్పుడు అర్థమైంది అని వటవృక్షం ఒప్పుకుంది. మోరల్: ప్రతి ఒక్కరూ జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు అవసరమవుతారు. ఎవరినీ తక్కువగా చూడకూడదు. ప్రేమ, సహనం మరియు వినయమే మన నిజమైన బలం. అనగనగా ఒక చిన్న పల్లె. ఆ ఊరిలో జీవితం చాలా సాధారణంగా ఉండేది. కానీ మనుషులు మనసులు చాలా బంగారంలా ఉండేవి. ఆ ఊరిలో లక్ష్మమ్మ అనే వృద్ధురాలు జీవించేది. ఆమెకు పిల్లలు లేరు. కానీ గ్రామంలోని పిల్లలందరికీ తల్లిలా ఉండేది. ఆమె ప్రతిరోజు చిన్ని చిన్ని పనులు చేస్తూ కొంత తినే అన్నం సంపాదించేది. ఓ రోజు ఆమె అడవిలో వేటకు వెళ్ళింది. ఒక గాయపడ్డ నక్కను చూసింది. అది ఆహారం లేక ఆకలితో విలవిలలాడుతూ ఉంది. లక్ష్మమ్మకు దయ వేసింది. ఆ నక్కను ఇంటికి తీసుకొచ్చి కొంచెం అన్నం పెట్టి పోషించింది. కొన్ని రోజుల తర్వాత ఆ నక్క కోలుకొని అడవికి వెళ్ళిపోయింది. లక్ష్మమ్మ మళ్ళీ తన సాధారణ జీవితాన్ని కొనసాగించింది. కానీ ఆ నక్క మానవ రూపంలో ఒకరోజు తిరిగి వచ్చింది. అది ఒక దేవతగా మారిన నక్క. తనపై చూపిన దయకు ప్రతిఫలంగా ఆమెకు ఒక బంగారు పళ్ళు ఇచ్చింది. ఇది తెలిసి గ్రామంలోని మరో మహిళ గంగమ్మ లక్ష్మమ్మను దూషించసాగింది. నక్కకు అన్నం పెడితే బంగారం వస్తుందా అని ఎగతాళి చేసింది. కానీ గంగమ్మ దయ చూపేలా కాదు. ఆమె కూడా అడవిలో గాయపడిన నక్కను వెతికింది. కానీ ఆమె దురుద్దేశంతో చేయడం వల్ల అది బంగారం కాక ఆమెకు నష్టమే తెచ్చింది. మంచి మనస్సుతో చేసిన సహాయం ఎన్నడూ వృధా కాదు. కర్మ ఎప్పుడూ తిరిగి మన దగ్గరికి వస్తుంది. కానీ దురాశతో చేసిన పనులు ఎప్పుడూ నష్టాన్నే కలిగిస్తాయి. మోరల్: మంచి మనసుతో సహాయం చేస్తే అది శతగుణాలుగా తిరిగి వస్తుంది. దయను వెక్కిరించకండి, దురాశ వదలండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.